తుమ్మిళ్ళను అని చెప్పి ఆ ఎల్ల దీక్ష చేపట్టాడు. ఆ ఎల్ల నేను కాంగ్రెస్లో లేను, అయినా మిత్రుడు ఈ నడిగడ్డ రైతుల కోసం కొట్లాడుతుండు. నడిగడ్డలో ప్రతి ఎకరాకు నీళ్లు వారాలంటే ఆర్టీఎస్ లో తుమ్మిళ్ళ కట్టాలి, ఒక మంచి సంకల్పంతో రైతుల కోసం కొట్లాడుతుండని ఆ ఎల్ల నేను వచ్చిన సుందిళ్ళ దగ్గరికి, ఆ ఎల్ల ఈ తుమ్మిళ్ళ ప్రాజెక్టు కోసం సంపత్ కొట్లాటలో నేను ప్రత్యక్షంగా పాల్గొన్నా. ఆ ఎల్ల ఈ నడిగడ్డ ప్రజలకు అండగా నిలబడ్డా. సంపత్ కుమార్ ఆ ఎల్ల దీక్ష చేపట్టి ముఖ్యమంత్రి గారి కాడ కుర్చేసి కూర్చోబెట్టిండు. ఆ ఎల్ల నేను ఒక మాట చెప్పిన, చంద్రశేఖరరావు ఏడున్నవయా, టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తే కుర్చేసుకొని కూర్చొని తుమ్మిళ్ళ కడతా అంటివి కదా, ఇప్పుడు మందేసుకొని ఫామ్ హౌస్లో వండుకున్నావా అని నేను అడిగిన ఎల్ల. ఆ ఎల్ల ఈ నడిగడ్డ రైతుల కోసం చంద్రశేఖరరావు ఏడ వండినావు, నీ కోసం కుర్చేసినాం, ఈ కుర్చీలో కూర్చొని తుమ్మిళ్ళ కడుతురా, లేకపోతే మందేసుకొని ఫామ్ హౌస్లో వంటే బిడ్డ బండి కట్టుకొచ్చి ఈడ్చుకొస్తాము అలంపూర్ అని చెప్పిన ఎలా. దాంతో నీ తుమ్మిళ్ళ మంజూరైంది. టెండర్లు వాళ్ళే తీసుకుర్రు, పనులు వాళ్ళే చేసుకుర్రు, కానీ రిజర్వాయర్లు కింద ఎక్కడ కట్టలే. మళ్ళా ఇవాళ ఈ ప్రాంతంలో వస్తుంటే జోగులాంబ తల్లిని దర్శనం చేసుకున్నా. ఎందుకంటే జోగులాంబ తల్లికి వంద కోట్లు ఇచ్చి అభివృద్ధి చేస్తాను కృష్ణా పుష్కరాలలో నీళ్ళలో మునిగి చెప్పిండు. కృష్ణా జలాలలో మునిగి పుష్కరాల సందర్భంగా జోగులాంబ టెంపుల్కు వంద కోట్లు ఇస్తా అని చెప్పిండు. ఆయన సంపత్ కూడా పక్కనే ఉండే ఎమ్మెల్యేగా. మరి ఆ వంద కోట్లు ఇస్తే ఎంత అద్భుతంగా అయిందో జోగులాంబ దేవాలయం ఐదవ శక్తిపీఠం అని పొద్దున్నే చక్కగా ఆడికే పోయినా. ఆడ చూస్తే చెప్పాల్సిన పరిస్థితే లేదు. శత్రువులు ఉన్నా కూడా ఆ గుడి పరిస్థితి అట్లుండదు, పగోడు ఉన్నా కూడా ఆ గుడి పరిస్థితి అట్లుండదు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్న తెలంగాణలో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రాంతంలో చంద్రశేఖరరావు వస్తే ఈ ప్రాంత రైతులందరూ అండగా నిలబడ్డారు. ఆ ఎల్లా పాదయాత్ర చేస్తే ప్రతి ఊరోళ్ళు ఇంత బుక్కెడు బువ్వ.